సార్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వల్లనేని వంశీని చూడటానికి కోర్టుకి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక చిన్న పాప ఏడ్చింది ఆ పాపని నిజంగా వైసీపీ వాళ్ళు ఏడిపించి షో క్రియేట్ చేశారా లేకపోతే ఆ పాప నిజంగా క్రేజ్తో ఏడ్చిందంటారా అంటే అట్లా అనిపిస్తుందా షో క్రియేట్ చేశారన్నట్టు ఏమైనా అనిపిస్తుందా ఏంటి జనాలకు కానీ లేకపోతే ఏంటి లేకపోతే ఇది కూడా ఒక సెన్సేషన్ చేయాలి అని నెగిటివ్ దొప్పదంతో ఏమన్నా అధికార పార్టీ ఏమైనా చేస్తుందా అది కంటిదాగా కనపడుతూనే ఉంది అది పాప రియల్గా జగన్మోహన్ రెడ్డిని కలవాలనుకోవటం ఆయన దగ్గరుండి అని చెప్పేసి చేతులు ఇటు ఉంటాం అప్పుడు బానేటి మీద ఎక్కువ ముద్దు పెడతాం తర్వాత ఆ పాప ఇంటర్వ్యూ చెప్పింది మేము చదివే పాప ఎయిత్ క్లాస్ అంట చిన్నపిల్ల కూడా కాదు తర్వాత అది ఇంటర్వ్యూలో కూడా ఇచ్చింది ఎయిత్ క్లాసు గతంలో మాకు అమ్మఒడి తరఫున పథకాలు అవి వచ్చారు ఇప్పుడు ఈ ప్రభుత్వం రావటం చెప్పి డైరెక్ట్గా చెప్పింది అది ఒకరు చెప్పించే వయసు కూడా కాదు ఆ పాపదే ఆ అనేది ఎంఐఏ ఎయిత్ క్లాస్ చదువుతున్నప్పుడు ఆటోమేటిక్గా వన్ గతంలో ఏం జరిగింది అనేది రాజకీయ ఉంటుంది రాజకీయ అవగాహన మినిమం అవగాహన ఉండి ఉంటుంది కాబట్టి మరి దాన్ని ఈ రకంగా ట్రోల్ చేసి అంటే ఈ అధికార పార్టీకి ఎప్పుడూ కూడా ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలి అని చెప్పేసి ఆలోచన తప్పించి వీళ్ళు ఇచ్చినటువంటి పథకాలు ఏంటి వీళ్ళు అమలు జరుపుతున్నారు లేదా గతంలో మన జగన్మోహన్ రెడ్డి గారికి అనుభవం లేకపోయినా కానీ ఇచ్చిన మీల్ని ఎక్కువ శాతం అమలు జరిపి దేశ చరిత్రలో ఒక ట్రెండ్ సృష్టించాడు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయలేనటువంటి ప పని చేశాడు ఎక్కువ శాతం అమలు జరిపాడు హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పలేం కానీ అవినీతి అంటారా అన్ని అన్ని పార్టీల్లోనే ఉంటుంది జనాలే కరప్ట్ అయిపోయినప్పుడు నాయకులు ఫ్రీగా వచ్చి ఎందుకు సర్వీస్ చేస్తారు అవినీతి గురించి నేను మాట్లాడ తెలుసుకోలేదు కానీ ఆయన పథకాలు ఏవైతే ఇచ్చారో ఎక్కువ శాతం అమలు జరపడంలో ఆయన చరిత్ర సృష్టించాడు మరి ఆయన కానీ ఎక్కువ రకంగా మీరు ఇచ్చిన హామీలను నిర్వర్తించి దాని మీద కాన్సన్ట్రేట్ చేయకోకుండా ఇవాళ పాపని కూడా వైసీపీ వాళ్ళు కావాలని డబ్బులు ఇచ్చి ఏడిపించే న్యాక్ యాక్ చేపించి దాన్ని జగన్మోహన్ రెడ్డి ఏదో తీసుకొని ఏదో ఒక ఎఫెక్షన్ క్రియేట్ చేసినట్టుగా దాన్ని రోల్ చేస్తున్నారు లేదా వైసీపీ వాళ్ళు రోల్ చేస్తున్నారు ఈ అనేది అది కాదు కంటిదంగా కనపడుతుంది అది రియల్గా అది ఏంటనేది యాక్షన్ చేశారా ఏంటనేది వీళ్ళకి కనపడుతుంది అది అధికార పక్షం ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని ఈ రకంగా ట్రోల్ చేయడం అనేది మానుకొని ప్రజా సమస్యల మీద మీరు ఇచ్చినటువంటి హామీలు ఫోకస్ చేస్తే బాగుంటుంది అది సార్ గతంలో కూడా చూస్తే కనుక ఏదైతే హామీలు మేము ఇచ్చాము అన్నీ కూడా బటన్ నొక్కేవారు జగన్మోహన్ రెడ్డి ఇంకేం చేయలేదు అన్నారు ఇప్పుడు ఆ బటన్ కూడా నొక్కలేకపోతున్నట్టున్నారు కదా బటన్ నొక్కడం అది పెద్ద పని అన్నట్టుగా కూడా హేళన చేశారు మరి మీరెందుకు నొక్కలేకపోతున్నారు ఆ బటన్ మీకు నలభై సంవత్సరాల సీనియారిటీ ఉంది కదా మరి ఆయన అంటే కొత్తగా వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా వచ్చాడు డైరెక్ట్గా సీఎం అయ్యారు మీకు నలభై సంవత్సరాల అనుభవం ఉంది ఆయన బట్టలు నొక్కడం పెద్ద పని అనేటువంటి మాట్లాడినట్టు మీరు మరి ఇప్పుడు మీరెందుకు నొక్కలేకపోతున్నారు హామీల మీద మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలని మీరు ఎందుకు కరెక్ట్గా అమలు చేయలేకపోతున్నారు అదేమంటే రాష్ట్రం అప్పుల పాలైపోయింది ప్రతి ఒక్కళ్ళ మీద భారం పడుతుంది అని చెప్పేసి ఈ సౌభారం మాటలు ఎందుకు చేతగంతనాన్ని మీ యొక్క అసమర్థతని చెప్పడం ఎందుకు మీ నలభై సంవత్సరాల అనుభవం ఇదేనా మీ నలభై సంవత్సరాల అనుభవం ఉన్నప్పుడు రాష్ట్ర పరిస్థితి మీకు తెలుసు దాన్ని ఏ రకం ముందు తీసుకెళ్ళాలి దాన్ని ఆయన సంపాదన సృష్టిస్తానని చెప్పేసి చెప్పారు సంపద సృష్టించి నేను పథకాలను అమలుతా అన్నారు సంపద ఏం సృష్టించారు రిజిస్ట్రేషన్ వ్యాలీలు పెంచడమా ఇంటి పనులు పెంచడమా ఇప్పుడు కొత్తగా మొన్న ఆంధ్రప్రభులలోనూ ఒక పేపర్లో చూశాను అది నీటి పారతలు అంటే ఎకరానికి కనుక నీళ్లు వాడుకున్నట్టేది ఎకరా రెండు వేల రూపాయల వరకు ట్యాక్స్ పడేదని ఒక ప్రపోజల్ తీసుకొస్తున్నారు ఇది తప్పు అని చెప్పి మీరు ఖండించండి అసలు మీరు తీసుకొస్తున్న సంపాదన ఏంటి సంపాదన ఎలా పెంచారు మీరు అసలు రాష్ట్రానికి మన దావోస్ వెళ్ళారు ఎందుకంటే ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పదిహేడు మెడికల్ కాలేజీలని దాదాపు ఇచ్చేసారు వాటిని వాటిని ఎందుకు రద్దు చేసే ప్రక్రియ మీరు ఎందుకు చేపడుతున్నారు పోర్టులను డెవలప్ చేశారు వాళ్ళకి గత ప్రభుత్వం ఎంతసేపు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు మనం ఎంత సంక్షేమం అందించాను కాబట్టి ప్రజలు మనకు ఓట్లు వేస్తారని ఉద్దేశంతో ఓవర్ కాన్ఫిడెన్స్ వెళ్ళారు తప్పించి ఆయన ఈయన చేసిన అభివృద్ధిని చెప్పుకోవట్లేదు ఫెయిల్ అయ్యారని నేను నా యొక్క ప్రగాఢ నాకు ఒక కామన్ మ్యాన్గా ఎందుకంటే నేను పోట్లు ఎట్టు అభివృద్ధి చేశాను ఇది మెడికల్ కాలేజీలో తీసుకొస్తాను ఇది అని చెప్పేసి ఆయన పబ్లిక్గా చెప్పుకోలేకపోతున్నారు ఆయన ద్వారా మీడియాలో ముందుకొచ్చేది ఎవరు అంబటి రాంబాబు గారు రోజా గారు లేదంటే నాని అని నాని వీళ్ళే వీళ్ళు ఏది మాట్లాడడానికి కానీ ఒక కాంట్రవర్సీ టైప్లో ఉంటుంది కాబట్టి చేసిన అభివృద్ధిని ఎవరికి చెవికి పంటలేదు పట్టకోకుండా చేశారు అది అది ఈ ఇప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఫెయిల్యూర్కి ఒక కారణం అసలు వైఎస్ఆర్సీపీ దాదాపుగా జీరో అంటున్నారు జీరో అన్నప్పుడు ఇప్పుడు ఇవాళ మార్కెట్ యార్డ్కి వచ్చిన జనం కానీ నిన్న వంశీని పరామర్శించడానికి జైలు దగ్గరికి వచ్చిన జనం కానీ జీరో అయితే ఎందుకు వస్తారు ఇండరెక్ట్గా కనపడుతుంది మేము వేసాము మా తప్పు లేదు ఏదో పొరపాటు జరిగింది కానీ మా సీఎం నువ్వే మా నాయకుడు నువ్వే మా అధ్యక్షుడు నువ్వే అనేది బలమైన సంకేతాన్ని జగన్మోహన్ రెడ్డికి తెలియపరచడానికి సమాజాన్ని తెలియపరచడానికి జనం వచ్చేటట్టు కనపడుతుంది తప్పించి మరి ఎందుకు వస్తున్నారు అంత జనం ఎస్ నిజంగానే జీరో దుర్మార్గ పాలన చేశాడు ఎస్ అని మీరు ట్రోల్ చేశారు మీరు నమ్మించగలిగారు కన్విన్స్ చేశారు జనాల్ని మీకు అధికారం ఇచ్చారు మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వస్తున్నారు అంత మంచి జనమే అంటున్నారు ఇది ఎంత ఈవీఎంలు ట్యాంపిలింగ్ జరిగిందని చెప్పేసి దేశంలో మొత్తం నాగైతే రాష్ట్రాల్లో కూడా అదే నాన్న ఉంది ఈవీఎం ట్యాంపిలింగ్ జరిగింది కాబట్టి అది జరిగిందని చెప్పేసి ఇప్పుడు అదే నిజం అని చెప్పి నమ్మే పరిస్థితి తీసుకొచ్చేసేస్తున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ దాదాపు జీరో అన్నప్పుడు వీళ్ళు ఎందుకు వస్తారు జనం అంత పబ్లిక్ ఎగబడి ఎందుకు రావాలి అవి వచ్చిన జనాన్ని కూడా వీళ్ళు ట్రోల్ చేస్తే ఏదో డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారో లేకపోతే ఆ పాపలన్నీ గురిపి ఏదో ఒక సెంటిమెంట్ని క్రియేట్ చేశారని ట్రోల్ చేస్తే దానికి అంత మూర్ఖత్వం కోట్లేదు సార్ ఇంకొక అంశంలోకి వెళ్తే కనుక నిన్న ఎవరైతే వల్ల నేను వంశీ దగ్గరికి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు ఆ ప్రెస్ మీట్లో అన్నారు మా ప్రభుత్వం వస్తుంది వచ్చిన తర్వాత మేము అందరినీ వదలము మేము కూడా ఒక బ్లూ బుక్ పెడతాం ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏది బ్లూ బుక్ రెడ్ బుక్ ఈ వ్యవహారం అసలు కరెక్ట్ అంటారా అది గతంలో అసలు ఇట్లాంటిది ఎప్పుడు లేదు కానీ కొత్తది ఎందుకు వస్తుంది ఇట్లా అంటే అంతకుముందు సామాన్యంగా ఎవరైనా మాట్లాడితే స్పీచ్ ఇస్తేవాళ్ళు ఇప్పుడు బూతులు తీరుతుంటేనే మాట్లాడ వ్యూస్ కూడా ఎక్కువ చూస్తున్నారు జనా వ్యూస్ వీడియోస్ చూడటం కూడా ఇప్పుడు ఈ ట్రెండ్ మారిపోయింది అది కరెక్ట్ కాదు ఇప్పుడు ఈ ప్రజాస్వామ్యాన్ని కరెక్ట్ కాదు అది ఎవరు ఏ పార్టీ అయినా కానీ పిల్లయినా సరే కొత్త ఆటోమేటిక్గా తిరగబడుతుంది దాని ఓర్పు కొంతవరకు ఉంటుంది అట్లాగే వీళ్ళు చిన్నదానికి పెద్దానికి వీళ్ళు హామీలు ఏవైతే ఉన్నాయో నెరవేర్చలేక ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసి మీడియం డైవర్ట్ చేసి ప్రజలు ఆలోచనని తప్పుదో పట్టించి పక్రియలో భాగంగా తిరుపతి లడ్డూలో అది రాంగో రాంగోపలవరం మీద మీద ఇట్లా అరెస్టులు చేయటం ఇవి చేయటం వలన ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఇంట్లో ఉండే జగన్మోహన్ రెడ్డి గారిని భేటీ తీసుకొచ్చే ప్రక్రియ ఇండైరెక్ట్గా జగన్కి బలాన్ని చేకూరుతున్నారు ఈ టీడీపీ వాళ్ళు తెలియకోకుండా